హలో డియర్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలు ఇంటికి రాగానే వాళ్ళకి ఏదో ఒకటి వండి పెట్టాలనిపిస్తుంది కదా. ఈరోజైతే నేను సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ అస్సలు దీపం పెట్టడం అవ్వలేదు, అందుకే అమ్మకి చెప్పేసుకున్నాను, అమ్మ నేను ఈవినింగ్ పెట్టుకుంటానని చెప్పేసి అమ్మకి చెప్పుకున్నాను. అందుకే ఈరోజు ఈవినింగ్ దీపం పెడుతున్నాను. అలాగే నైవేద్యం కూడా సేమియా చేద్దాం అనిపించి పిల్లడికి పెట్టినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి సేమియా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంట్లోని పిల్లలతోటి అస్సలు అవ్వదండి హౌస్ వైఫ్లకి. కానీ ఇంట్లో మగవాళ్ళు మట్టుగా ఏం చేస్తున్నారు, ఇంట్లో ఉండి ఖాళీయే కదా అనేసి అంటారు. అలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నేనైతే బాధపడుతున్నాను నిజంగాన. నాకెవ్వరూ హెల్ప్ చేసిన వాళ్ళు లేక ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ, ఒక బాబు నెలల బాబుని చూసుకుంటే, ఇవతల స్కూల్కి వెళ్తున్నాడు ఫోర్ ఇయర్స్ బాబుని చూసుకుంటూ చాలా సఫర్ అవుతున్నాను. కానీ అలాగే ఏదో ఒకటి దేవుడిచ్చిన శక్తి పిల్లల కోసం ఉంది. ఆ శక్తి కొలది ఏదో నేను పని చేసుకుంటున్నాను. ఇంతలోగా సగ్గుబియ్యం ఉడికిపోయండి, పక్కన డ్రై ఫ్రూట్స్ కూడా వేపేసుకున్నాను. ఏదో నాకు వచ్చినట్టు చేశానండి సేమియా. ఏటి ఈవిడ ఏ స్పెషల్ చేసినట్టు వీడియో తీసి పెట్టిందనేసి అనుకోకండి. ఇంట్లో ఖాళీ ఉంటున్నాను, ఏం చేస్తాను అని చెప్పేసి ఏదో ఒకటి మనకు తోచింది తీసి వీడియో చేసి పెడుతున్నాను. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. మా బాబుకి ఫైవ్ ఇయర్స్, అంటే మన జనవరికి ఫైవ్ వచ్చింది, ఫోర్ కంప్లీట్ అయ్యి. వాడికి టీవీ కార్టూన్ బాగా అలవాటు. నేను ఏంటంటే ఇంట్లోని నన్ను ఇసికించడు కదా అని చెప్పేసి, నా పనికి కూడా ఇబ్బంది ఉండదని చెప్పేసి వాడికి టీవీ స్కూల్ నుంచి రాగానే పెట్టేసేదాన్ని. వాడు అలాగా ఎంత యాక్టివ్గా ఉన్న పిల్లడు ఒక్కసారి డల్ అయిపోయాడు అలా టీవీ చూడ్డాన్ని. ప్లీజ్ దయచేసి మట్టుగా ఫోన్లు టీవీలు అస్సలు పెట్టకండి. నేను వాడి వాడు అస్సలు అంటే ఫిజికల్ యాక్టివిటీ లేదు, అస్సలు ఆడడం లేదు, పిల్లలతో ఆట లేదు. ఇప్పుడు టీవీ మానిపించాను, వాడు అసలు బొమ్మల కాసు కూడా వెళ్ళడు. అలా రాగానే కలరింగ్ చేసుకుంటాడు, వాడి బుక్స్ వాడు సర్దుకుంటాడు. దయచేసి మీరు మట్టుగా టీవీ పెట్టకండి పిల్లలకి, సెల్ ఇవ్వకండి, టీవీ ఇవ్వకండి. పిల్లలు నిజంగా వాళ్ళ మైండ్ సెట్ పెరగదు, డల్గా ఉంటారు, అందరి పిల్లల్లాగా ఉండరు. నేను నేనైతే మా బాబుతో పడ్డాను కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దయచేసి ప్లీజ్ పేరెంట్స్ అస్సలు టీవీ కానీ సెల్ కానీ పిల్లలకి అస్సలు పెట్టకండి దయచేసి. ఎందుకంటే పిల్లలు చాలా మందబారిపోతుంది బుద్ధి. ఎంత యాక్టివ్గా ఉన్న పిల్లలు కూడా ఒక్కసారి డల్ అయిపోతారు. ఎందుకంటే మా బాబు చాలా యాక్టివ్గా ఉంటాడు, అందరూ అలానే అంటారు మీ బాబు చాలా యాక్టివ్గా ఉంటాడని. కానీ ఇప్పుడు మట్టుగా అస్సలు అస్సలు వాడికి ఎలా అంటే డల్ అయిపోయాడు. కొంచెం స్కూల్లో కూడా అస్తమానం నిద్రపోవడం అలా చేస్తున్నారని నాకు స్కూల్ టీచర్ కూడా మాకు కంప్లైంట్ చేశారు. ఇదంతా ఆలోచించుకుంటే కేవలం టీవీ వల్లనే అర్థమైంది. వాడికి రాగానే అసలు టీవీ అంటే పెట్టట్లేదు, వాడు కూడా బొమ్మలు అడగడం మానేశాడు, బాగానే అలవాటు పోయింది వాడికి. దయచేసి మీరు మట్టుగా పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో టీవీ కానీ సెల్ కానీ అస్సలు పెట్టకండి. సెల్లు ప్రాబ్లం, టీవీ ఏం పర్లేదన్న దృష్టిలో నేను ఉండేదాన్ని, కానీ టీవీ కూడా చాలా ప్రమాదం అని అర్థమైంది నాకు.
దయచేసి పేరెంట్స్ మీరు మట్టుకు అస్సలు పిల్లలకి టీవీ కానీ సెల్ కానీ పెట్టకండి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. ఇక్కడ నా సేమియా కూడా అయిపోతుందండి. డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం ఇంకా అంతే. నా నేనైతే సింపుల్గా చేసుకున్నానండి, ఇదేందో పెద్ద స్పెషల్ అనేసి అనుకోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పూజ ఒక్కటే ఉంది. తులసమ్మని పెట్టుకోవడానికి ప్లేస్ లేదని చెప్పేసి మా గోడకి ఇలాగా ఫ్రేమ్ కొట్టేసుకున్నామండి. మా ఆయనగారు వెల్డరు, తను చేశారు. ఎలా ఉందో చెప్పండి మా తులసమ్మ.
शररुद्रहराहन्त्री सर्वसंहारकारिणी पुरुषा पौरुषी तुष्टिः सर्वतन्त्रप्रसूतिका अर्धनारीश्वरी देवी व्योमकेशाखिलप्राणा पञ्चकोशविलक्षणा पञ्चकोशात्मिका प्रत्यक् पञ्चब्रह्मात्मिका शिवा जगज्जराजनित्री च पञ्चकर्म प्रसूतिका वाग्देव्याभरणाकारा सर्वकाम्यस्थिता स्थितिः अष्टादश चतुष्षष्टिपीठिका विद्यया युता कालिकाकर्षणश्यामा यक्षिणी किन्नरेश्वरी केतकी मल्लिका अन्तर्बला स्थिरा लक्ष्मीर्जरा मरणनाशिनी श्रीरञ्जिता महामाया सो अदितिर्देव माता च अष्टपुत्राष्टयोगिनी अष्टप्रकृतिरष्टाष्टविभ्राजद्विकृताकृतिः।
ఇది మా కిచెన్లోనండి. నేనే ఇలా ఇలా సెట్ చేసుకున్నాను రాధాకృష్ణుల్ని. ఈ డిబ్బీలోని నేను ఎంతో కొంత నాకు కలిగినంత నేను వేసుకుంటానండి. ఆ అమౌంట్ తీసుకెళ్ళి గుళ్ళో వేసుకుంటాను, నేను ఖర్చు పెట్టుకోను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Please please please. Okay, thank you.